Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా PAPPYS అన్నీ చాలా చాలా హుషారైపోయాయి. చాలా బాగా వాక్ చేసేస్తున్నాయి అనమాట. చూసారా అండి, అన్నీ డోర్ తీయగానే ఎలా బయటకు వచ్చేస్తున్నాయో, ఎంత ఫాస్ట్గా ఉన్నాయంటే అసలు ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. అన్నీ అల్లరి చేసేస్తున్నాయి. బాగా ఒకదానికొకటి కొట్టేసుకోవడము, కొరికేసుకోవడము, చాలా అల్లరి ఎక్కువైపోయిందండి అసలు. ఇల్లు మొత్తం మా PAPPYSే తిరగడం Start చేస్తాయి అనమాట. వాక్ చేయడం బాగా వచ్చేసింది ప్రతి ఒక్కటి కూడా. అసలు ఇంకా ఇట్లా వదిలేస్తే చాలు ఎవ్రీ రూమ్లోకి వెళ్ళి ఆటలాడేస్తూ ఉన్నాయన్నమాట. ఇట్లా డోర్ తీసానో లేదో చూసారా, అన్నీ హాల్లోకి ఎట్లా వచ్చేస్తున్నాయో. ఈవినింగ్ టైము అవి ఆడుకునే టైం అనమాట. ఇంకా నిద్రపోతాయి, ఆడుకుంటాయి, వాళ్ళ ఇష్టం అండి. అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు మా PAPPYS అయితే. అసలు మాకు టైం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం అవ్వట్లేదు ఈ PAPPYS తోటి. అంత టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుందన్నమాట. చూసారా అండి ఎట్లా కొట్టేసుకుంటున్నాయో. 23 డేస్ అండి వీటికి ఏజ్. అసలు ఎంత హుషారున్నాయంటే అంత హుషారున్నాయి. అసలు ఎలా అరిచేస్తాయో, కొట్టేసుకుంటాయో అసలు. అప్పుడే తీత్ కూడా Start అయ్యాయి రావడము. అసలు కొరికేసుకుంటున్నాయి. ఈచింగ్ వస్తుందో ఏంటో మేబీ, అందుకోసమే ఒకదానికొకటి అట్లా కొట్టేసుకొని కొరికేసుకుంటూ ఉన్నాయన్నమాట. ఏదైనా క్లాత్ కూడా కనపడ్డా కూడా కొరికేయడము, దాన్ని లాగేయడం అలా చేసేస్తున్నాయండి. అసలు ఇండ్లంతా హడావుడిగా ఉంది, అసలు మామూలుగా లేదనమాట. పడుకున్నంతసేపు బాగానే ఉంటుంది, అవి లేచాయా అంటే చాలు ఇంకా యూరిన్ పాస్ చేయడము, మొత్తం ఇంకా రూమ్ అంతా హంగామా చేసేస్తూ ఉంటాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 9 PAPPYS. ఇక్కడేమో ఇవి తల్లి దగ్గర పాలు తాగుతున్నాయి, ఒకటేమో వాళ్ళ అమ్మ దగ్గర ప్రేమగా పడుకొని ఉంది. వాళ్ళ ఇష్టం అండి, ఇంకా వాటికి ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళిపోయి ఆటలాడేస్తూ ఉంటాయన్నమాట. ఆ టబ్ అయితే ఇంకా యూజ్ఫుల్లే ఉండట్లేదు, అందులో వేస్తే ఇంకా జంపులు చేసేస్తున్నాయి. ఇంకా అది సైడ్కి పెట్టేసామన్నమాట. ఇప్పుడు ఇంకా కిందే పడుకుంటాయి, నైట్ అయినా మార్నింగ్ అయినా. కింద మనము క్లాత్ వేసినా కూడా ఆ క్లాత్ మీద కూడా వాటి ఇష్టం పడుకోవు. వాటికి ఎక్కడ కావాలంటే అక్కడ బెడ్ కింద, మంచం కింద అట్లా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. సో అలా మా PAPPYS అయితే ఇంకా 23 డేస్ అయితే వచ్చేసాయి. చూస్తూ చూస్తూనే ఇన్ని డేస్ గడిచిపోయాయండి. మా PAPPYS చాలా పెద్దగా అయిపోయాయి అనిపిస్తుంది. ఇక్కడ చూసారా వాళ్ళ అమ్మతో అట్లా ఆటలాడుతుందో, వాళ్ళ అమ్మను కూడా కొరికేస్తుంది చూసారా అండి. అస్సలు వాళ్ళ అమ్మకి ఎంత ఆనందం అంటే ఆ PAPPYSతో ఆడుకోవడము అంత ఆనందం అనమాట. తెగ మురిసిపోతూ ఉంటుంది మా మ్యాగీ గాడైతే ఆ పిల్లలు అలా కొరికేస్తూ ఉంటే. అస్సలు మా మ్యాగీది మామూలుగా లేదండి అసలు హ్యాపీనెస్. కాకపోతే ఇవన్నీ మనం సేల్ చేశాక మా మ్యాగీ గాడి పరిస్థితి ఏంటో చూడాలి, కానీ ఇప్పుడైతే మాత్రం బాగా ఎంజాయ్ చేసేస్తుంది మా మ్యాగీ అయితే. ఒక్క క్షణం కూడా PAPPYSని వదిలి ఉండలేకపోతుంది అనమాట.
ఒక హాఫ్ అన్ అవర్ కనుక అవి పడుకొని ఉంటే చాలు, వచ్చి చూసుకుంటూ ఉంటుంది, ఇంకా లేగవలేదు అని చెప్పి అట్లా ఎంజాయ్ చేస్తుంది మా మ్యాగీ. ఇక్కడ చూసారా అండి, ఇది ఎలా లాగేస్తుందో మా బ్రదర్ది ప్యాంట్. అంత లేదండి అది, అసలు హుషారు చూసారండి, మామూలుగా లేదు అస్సలు. అమ్మో అసలు ఎంత ఫాస్ట్ ఉన్నాయండి అసలు ఈ PAPPYS, అంత ఫాస్ట్ ఉన్నాయండి అసలు. హైపర్ యాక్టివ్ అండి, ఒకదానికి మించి ఒకటి యాక్టివ్ ఉన్నాయి. ఒక్కటి కూడా అసలు ఇంత డల్ అనేది లేదండి అసలు, ఒక్కదాన్ని మించి ఒకటి అంత యాక్టివ్ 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 అసలు. సో అది ఇట్లా మేము ఇంకా ఈవినింగ్ పూట మనము డోర్ ఓపెన్ చేస్తే సరదాగా వచ్చేసి ఇట్లా బయట ఆడుకుంటూ ఉంటాయన్నమాట. ఇంక ఎక్కడ పడితే అక్కడ యూరిన్ పాస్ చేయడమేనండి. ఇంకా నా పని అయితే అసలు వాటికి సేవ చేయడమే ఉందన్నమాట. కాకపోతే ఎంత క్యూట్ ఉన్నాయంటే అంత క్యూట్ ఉన్నాయండి PAPPYS అయితే, అసలు దిష్టి తగిలేలాగా ఉన్నాయన్నమాట. అసలు చూస్తే ఇంకా ఇట్లా నాకైతే అసలు ముద్దొచ్చేస్తూ ఉంటాయి ఆ వాటి అల్లరి కానివ్వండి, అసలు అవి అలా నడుస్తూ ఉంటే చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయన్నమాట. అసలు నిజంగా PAPPYS అన్నిటిని మేమే ఉంచుకోవాలనిపిస్తుంది ఒక్కోసారి, అంత ముద్దొచ్చేస్తూ ఉంటాయి. మాకు కూడా బాగా అటాచ్మెంట్ అయిపోయింది ఈ PAPPYS తోటి. అసలు నిజంగా అసలు PAPPYSని మనం ఇలా క్రాస్ చేయించి ఇట్లా డెలివరీ చేసి దగ్గరుండి ఇలా పెంచి ఇంత పెద్దవాటిని చేసిన తర్వాత ఒకరికి ఇచ్చాక వాళ్ళు ఎలా చూసుకుంటారో అని చెప్పి ఆ ఫీలింగ్ అనేది చాలా ఇదిగా ఉంటుందన్నమాట. ఇది చూసారా అండి, ఈ బెడ్రూమ్లోకి వచ్చి లోపలికి ఎట్లా వెళ్ళిపోతుందో అసలు. ఇది ఉందండి, ఒక్క చోటు ఉండదండి బాబోయ్. అసలు ఇది భలే తిప్పేసుకుంటూ తిప్పేసుకుంటూ ఆడేసుకుంటూ ఉంటుందన్నమాట. అసలు ఇదే ఫస్ట్ పుట్టిన బేబీ అనమాట, ఫిమేల్ పప్పీ. ఎంత యాక్టివ్ ఉంటుందంటే అసలు అన్నీ పడుకున్నా కానీ ఇది మాత్రం పడుకోదండి. అల్లరి చేస్తూనే ఉంటుంది, లేచి ఇట్లా ఆడుకుంటూనే ఉంటుంది. ఇంకా అల్లరి చేసినంత సేపు చేస్తాయా, సడన్గా అన్నీ ఒకేసారి నిద్రపోతూ ఉంటాయి. ఇలా మనము ఫీడింగ్ ఇచ్చి ఒక 10 మినిట్స్ ఇలా ఆగాము అంటే చాలు, ఇంకా వాటికి ఇలా నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా 1 అవర్ వరకు మంచిగా అన్నీ పడుకుంటాయి. ఇంకా 1 అవర్ దాటిందంటే మళ్ళీ ఇలా హంగామా చేస్తూ ఉంటాయన్నమాట ఇల్లు మొత్తము. అసలు చిన్న పిల్లల కన్నా ఎక్కువ హడావిడి అండి. చూసారా లోపలికి దూరి ఏం చేస్తుందో, రావే బయటికంటే అసలు రావట్లేదు. ఎక్కడ స్కోప్ ఉంటే అక్కడ దూరేస్తుంది ఇదైతే అసలు. అమ్మో అసలు మామూలుగా కాదండి అసలు. చూసారా ఎంత క్యూట్గా ఉందో, చాలా క్యూట్ ఉన్నాయండి అసలు PAPPYS అయితే. అసలు ఎంత క్యూట్ ఉన్నాయండి అంత క్యూట్ ఉన్నాయి. ఒక డాల్ టైప్లో ఉన్నాయన్నమాట అసలు, సేమ్ ఒక లైక్ డాలే అనమాట, అంత క్యూట్గా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ పప్పీ అంత క్యూట్ ఉన్నాయన్నమాట. సో ఇంకా మేము కూడా సేల్ పెట్టేద్దామని స్టార్ట్ చేసేసామండి. ఎందుకంటే ఇంకా అందరికి నచ్చి తీసుకునే లోపు ఎలాగో 30 డేస్ కంప్లీట్ అయిపోతుందని చెప్పి అందరికైతే చెప్పి పెట్టామన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా మాకు మెసేజ్ చేయొచ్చు అనమాట, PAPPYS కావాలి అంటే. సో మీకు ఫిమేల్ PAPPYS అయితే 3 ఉన్నాయి, మేల్ PAPPYS అయితే 6 ఉన్నాయన్నమాట. Total 9 PAPPYS. So ఎవరికి ఏదైనా పప్పీ కావాలి అంటే ఒక మెసేజ్ చేసి మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినా మేము చెప్తామన్నమాట కాస్ట్ ఏంటి అని. సో అలా అన్నీ చూసారా, అల్లరి చేసి ఎంత బాగా పడుకొని నిద్రపోయాయో. అంతేనండి, చేసినంతసేపు అలా అల్లరి చేస్తూ ఉంటాయి. సడన్గా చూసేసరికి ఇలా అన్నీ నిద్రపోతూ ఉంటాయన్నమాట. దాని ఇష్టము. మా మరదలు వచ్చి దాన్ని తీసుకొని నేను వెళ్ళిపోతున్నాను మ్యాగీ, నాకు ఇచ్చేసేయని చెప్పి బయటికి తీసుకొని వచ్చింది. అది ఎక్కడ తీసుకొని వెళ్ళిపోతుందో దాని కూతురునని చెప్పి మా మ్యాగీ అస్సలు మా మరదల్ని వదలట్లేదండి. మా మరదలు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి అలాగే చూస్తుందన్నమాట. సో మా మరదలు కావాలని ఏడిపిస్తూ ఉంది, దాన్ని బయటికి లోపలికి తీసుకొని ఆడిపించుకుంటూ ఉందన్నమాట. నిజంగా అండి, కన్నతల్లి ప్రేమ అంటారు కదా, అసలు ఆ అటాచ్మెంట్ అనేది అస్సలు పోవట్లేదు మా మ్యాగీకి అయితే. అసలు మా మ్యాగీ కోసమైనా ఒక పప్పిని పెట్టుకుందామా అనిపిస్తుంది మాకు, అంత అటాచ్మెంట్ అయిపోయింది మా మ్యాగీకి. 9 PAPPYS ఒక్కసారి మనం ఇలా సేల్ చేసేసి కనపడకపోయినా కూడా దాని ఫీలింగ్ చాలా బాధ అనిపిస్తుంది మాకే తలుచుకుంటే. ఏమో అనుకుంటున్నాము పెట్టుకుందామా అని, చూడాలి, అది ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే వాటికి కూడా ఉంటుంది కదండి ఫీలింగ్ అనేది, ఒక్కసారిగా అన్నీ మాయమైపోతే అసలు వాటి ఫీలింగ్ చాలా సాడ్గా ఉంటుంది. చూసారా మా మరదలు ఎలా వెళ్తే అలా దాని వెనకాలే వెళ్ళిపోతుందండి అసలు. ఒక్క 10 నిమిషాలు నేను బయట కట్టేసి పిల్లల్ని లోపల పడుకోబెడితే చాలు, తన్ని వదిలేయమని ఒకటే అరుపులు అరుస్తూ ఉంటుందన్నమాట. ఏం లేదు, దాని PAPPYS ముందు అది పడుకొని ఉండాలి, అవి చేసే అల్లరి చూస్తూ వాటిని అలా కాపలా పెట్టుకొని ఉంటుంది అనమాట మా మ్యాగీ అయితే. అసలు వాటిని వదిలైతే ఉండలేదండి మా మ్యాగీ గాడు అసలు. నాకే అనిపిస్తుంది ఏం చేయాలో ఏమో అర్థం అవ్వట్లేదు మాకైతే. ఫస్ట్ టైం కదా మాకు అసలు ఈ క్రాసింగ్ కానివ్వండి, ఇలా సేల్ అనేది అసలు మాకు ఏం అసలు మెంటల్ ఎక్కుతుంది ఈ PAPPYS తోటి, ఈ మ్యాగీ తోటి. సో చూసారా, ఈ బెడ్రూమ్ అయితే మాది మాస్టర్ బెడ్రూము, PAPPYS అన్నిటికీ ఒక అడ్డా అయిపోయిందనమాట. ఇంకా ఈ రూమే వాటికి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా 24 అవర్స్ ఇదే బెడ్రూమ్లో పాపం పడుకోవడం, తినడం, తాగడం అన్నీ ఈ బెడ్రూమ్లే అనమాట. ఇప్పుడిప్పుడు వాక్ చేస్తున్నాయి కాబట్టి బయటికి హాల్లోకి వచ్చేస్తున్నాయి. సో మా మ్యాగీ గాడికి ఇంకా తన పప్పీని ఇవ్వమని చెప్పి ఎంత బాగా నటిస్తుందో చూసారా, పడుకొని షేక్ హ్యాండ్ ఇవ్వడము అన్ని కథలు బాగా చేస్తుంది మా మ్యాగీ గాడైతే. చాలా తగ్గిపోయిందండి మా మ్యాగీ అయితే, చాలా సన్నగా అయిపోయింది. డెలివరీ అయిపోయింది కదా, దానికి పాపం చాలా డేస్ బ్లీడ్ కూడా అయింది, ఒక నియర్లీ 15-20 డేస్. ఇంకొకటి పప్పీ కూడా లోపల ఒకటి డెత్ అయింది కదా, దాని ఇన్ఫెక్షన్ వల్ల కూడా మా మ్యాగీ అయితే చాలా చాలా డల్ అయిపోయింది.
అసలు మనం అనుకుంటాం కానీ మనకే కాదండి, జంతువులకు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి డెలివరీస్ టైంలో. స్కిన్ కూడా డ్రై అయిపోతుంది. అసలు చాలా మెడిసిన్స్ వాడాల్సి వచ్చింది మా మ్యాగీకి అయితే. హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ కూడా వేయించామన్నమాట. సో అలా అనుకుంటాం కానీ కేరింగ్ అనేది చాలా చాలా ఇవ్వాలండి. వీటితో పాటు మా PAPPYS కూడా కేరింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ వాటిని అబ్జర్వ్ చేస్తూ అవి ఏం చేస్తున్నాయి, టైంకి తాగుతున్నాయా లేదా అసలు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టమవుతుందండి. సేమ్ PAPPYS అన్నీ ఒకేలాగా ఉంటాయి. ఫీడింగ్ ఇచ్చేటప్పుడైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. ఆ టబ్బులో వేస్తేనేమో జంపులు చేసి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అసలు ఏవి తాగాయి ఏవి తాగలేదని చాలా కన్ఫ్యూజ్ అవుతుంటుంది ఒక్కోసారి. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయి మా PAPPYS. మా ప్రసన్న ఎత్తుకొని ఎంత ముద్దుగా ఆడుకుంటుంది. తనకి బాగా నచ్చేసాయి మా PAPPYS. ఇగోండి చూడండి ఎట్లా ఆడేస్తున్నాయో, ఎంత ఎంజాయ్ చేస్తున్నాయో. వాటి ఇష్టం అండి, వాటి ఇల్లు వాటి ఇష్టం అనమాట. ఇంకా ఎంజాయ్ చేయడంలో మామూలుగా లేవు మా PAPPYS అన్నీ. ఇంకా అలా డోర్ క్లోజ్ చేస్తే చాలు లోపల అంతా ఇట్లా ఆడుకుంటూ కొట్టేసుకుంటూ ఉంటాయన్నమాట. సో కలర్స్ కూడా మంచిగా వచ్చాయండి. కొన్ని వాళ్ళ ఫాదర్ కలర్ వచ్చాయి, కొన్ని మా మ్యాగీ కలర్ వచ్చాయన్నమాట. సో అలా బాగా అండి అసలు వాటికైతే బాగా టైం పాస్ అనమాట. ఇలా కొంచెం పెద్దగా అయిపోయాయి కదా, మొన్నటి వరకేమో సైలెంట్గా పడుకొని ఉండేవి, ఇప్పుడేమో ఇంకా బాగా ఊహ వచ్చేసింది. ప్రతిదానికి ఇట్లా కొట్టేసుకుంటూ ఉంటాయి. ఇది వచ్చేసి వాళ్ళ మమ్మీ దగ్గర చూసారా ఎంత బాగా కళ్ళు మూసుకొని ఎంత బాగా పడుకొని ఉందో. అసలు అన్నీ ముద్దుగా ఇట్లా పడుకొని ఉంటాయండి ఒకదాన్ని ఒకటి. అసలు ఇలా ఫీడింగ్ ఇస్తూ ఉంటే వాళ్ళ మమ్మీ తాగుతూ అన్నీ ఇలా పడుకొని ఉంటాయన్నమాట. ఫీడింగ్ కూడా సరిపోవట్లేదండి అసలు, అన్ని PAPPYS ఉన్నాయి కదా. మా మ్యాగీకి కూడా ఆకలేసేస్తుంది, ఎక్కువ ఫీడింగ్ మేము కూడా దానికి పెట్టాల్సి వస్తుంది మ్యాగీకి. సో అది కూడా పాపం ఇప్పుడిప్పుడే రికవరీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి అన్ని లోపల ఉంటే ఒక పప్పి మాత్రం హాల్లో ఇలా రౌండ్స్ వేస్తూ ఉందన్నమాట. లోపలికి వెళ్ళవే అంటే వెళ్ళదంట, దానికి ఇక్కడ హాల్లోనే బాగుందంట. సో హాల్లోనే కూర్చొని ఎంజాయ్ చేస్తుంది. అసలు వాళ్ళ మమ్మీని ఒక ఆట ఆడిస్తుందండి, వాళ్ళ మమ్మీని బెదిరిస్తుంది, అక్కడి నుంచి ఇటు తిప్పుతుంది వాళ్ళ మమ్మీని, వాళ్ళ మమ్మీ వెనకాల పోతుంది, అక్కడ కేబుల్ వైర్ లాగేస్తుంది టీవీ దగ్గరది. అసలు ఇది మామూలు హుషారు లేదండి బాబు, ఇంత లేదు అసలు. అక్కడ వైర్ ఉంటే లాగేస్తూ ఉంది పట్టుకొని. అసలు చూడండి ఎంత హుషారుందో. వాళ్ళ మదర్ ఏమో ఇది ఒక్కటి బయట ఉంది కదా రూమ్లోకి పంపించండి అని మా మీద అరిచేస్తుంది అనమాట, దీన్ని కూడా తీసుకెళ్ళండి లోపలికని. ఇదేమో అసలు రావట్లేదండి, బయటనే ఇట్లా ఆటలాడేస్తుంది, జంపులు చేస్తుంది, వాళ్ళ అమ్మతో కూడా ఆటలాడేస్తుంది అనమాట. దానికి బయట డోర్ కూడా తీసేస్తే బయట హాల్లోకి కూడా వెళ్తుందంట. అక్కడ కూడా వెళ్ళి అట్లా అరుస్తూ ఉందన్నమాట డోర్ తీయమని చెప్పి. అది అన్ని డేస్ లేవు దానికి. చూసారా వాళ్ళ అమ్మతోటి ఎట్లా ఆటలాడేస్తుందో. వాళ్ళ అమ్మనే ఆడిస్తుందండి చుట్టూ రౌండ్గా తిరిగేసి. మా మ్యాగీ అసలు పొంగిపోతూ ఉందన్నమాట. వాళ్ళ బేబీస్ని చూసుకొని ఎంజాయ్ చేస్తుంది మా మ్యాగీ అయితే. సో అలా మా పప్పీస్తో అయితే మాకు బాగా టైం పాస్ అయితే అవుతుందండి. డేస్ దగ్గరికి వచ్చే కొద్దీ మాకు చాలా బాధగా కూడా ఉంది, అన్ని పప్పీస్ని మేము మిస్ అవుతామేమో అని. అసలు పప్పీ సేల్ వస్తుంది అంటే ఏదో తెలియని బాధ కూడా ఉందన్నమాట. సో అలా మా PAPPYS అయితే ఇంకొక నియర్లీ ఒక 15 డేస్ మేబీ ఉండొచ్చేమో మా ఇంట్లో. అప్పటికి 40 డేస్ కూడా వచ్చేస్తాయి. ఇప్పటికి 25 డేస్ అవుతున్నాయి, నియర్లీ 24 డేస్ కంప్లీట్ అనమాట. ఈ వీడియో పెట్టే టైంకి అయితే వాటికి 25 డేస్ కూడా కంప్లీట్ అయిపోవచ్చు. సో మా మ్యాగీ ఏమో అరుస్తుంది, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు బయటికి అని చెప్పి. అదేమో ఆ డోర్ దగ్గరే నుంచుని డోర్ తీయమని అరుస్తుందండి. అది బయటికి కూడా వెళ్తుందంట. అసలు మిగిలిన PAPPYS లోపల పడుకొని ఉంటే ఇదొక్కటి హాల్లోకి వచ్చి హాల్లో నుంచి బయట కూడా క్యారిడాన్లోకి వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేయమని చెప్పి అక్కడక్కడ ఇలా తిరుగుతూ ఉంది. అసలు దాన్ని ఏం చెప్పాలి చూడండి, అసలు ఎంత హుషారుందో ఇది అసలు అయితే. నిజంగా అండి హైపర్ యాక్టివ్ ఉన్నాయి ఈ PAPPYS అన్నీ. అసలు ఇంత కూడా అసలు తెలివితేటలు తక్కువ లేవన్నమాట. చూసారా ఎట్లా తనకలాడుతుందో డోర్ తీయమని చెప్పి. ఇంకా గట్టిగా అరిచేసి లోపలికి తీసుకెళ్ళి పడుకోబెడితే అప్పుడు వెళ్ళిందనమాట. లేకపోతే ఇట్లా లేడి పిల్లలాగా జంపులు చేస్తూ వాళ్ళ మమ్మీ చుట్టూ తిరుగుతూ ఉంది. వాళ్ళ మమ్మీ కూడా దాంతో ఇలా ఆడుకుంటూ ఉందన్నమాట, రౌండ్స్ వేసుకుంటూ. సో అలా మా మ్యాగీ తోటి బాగా ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ కూతురు అయితే. సో అలా మేమైతే ఎవ్రీడే మీకు మా ఇంట్లో జరిగే మొత్తం మీకైతే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాము. మా జాను అయితే 3 లేడీ ఫిమేల్ PAPPYS ఉన్నాయని చెప్పాను కదా. ఫిమేల్ PAPPYS అన్నిటికీ ఇలా స్టిక్కర్స్ అంటించిందనమాట, మొహానికి బొట్లు పెట్టింది. చాలా క్యూట్గా ఉన్నాయంట అట్లా బొట్టు పెడితే. సో అవి ఉంచుకుంటాయి చెప్పండి, గుర్తు అంట ఫిమేల్ PAPPYS అని చెప్పి. సో అలా అందరికీ పెట్టి ఇలా చూపిస్తూ ఉందన్నమాట మా జాను అందరినీ. చూసారా, ఇదైతే చాలా ఫేర్ ఉండదండి అసలు, ఎంత కలర్ వచ్చిందంటే అసలు అది చాలా ప్యూర్ వైట్ వచ్చింది. వాళ్ళ మమ్మీ కన్నా వైట్ ఉంది అసలు, అది చాలా ఫెయిర్ ఉంది, మిల్క్ బ్యూటీ లాగా ఉందన్నమాట. అంత కలర్ వచ్చింది, బొద్దుగా చాలా బాగుంది. మిగిలినవన్నీ ఇంచుమించు కొంచెం father colour mother colour mix అయ్యాయి, కానీ అదొక్కటి మాత్రం సపరేట్గా స్పెషల్గా ఉంటుంది. అది అసలు మాకు అది చూడగానే ఇలా పట్టేసుకోవచ్చు. ఇక్కడ చూసారా పట్ట మీద ఇట్లా కాలు పెట్టి ఎట్లా ఆటలాడేస్తుందో. ఇక్కడ వచ్చేసి మా జాను డైపర్ ఉంటే దానికి వేసి డైపర్ వేస్తే యూరిన్ పాస్ చేయవు ఇంట్లో అని చెప్పి ఇలా డైపర్ వేసింది. ఎవరైనా 25 డేస్ బేబీస్కి డైపర్లు వేస్తారా చెప్పండి? దాన్ని డైపర్లో పెట్టి ఉయ్యాలలాగా ఊగేస్తుంది మా జాను. ఇలాంటి పనులు చేస్తుందండి మా జాను ఇంట్లో ఉంటే. అవి ఎప్పుడో మా మ్యాగీ గాడి కోసం తెచ్చిన డైపర్స్ అలా పడి ఉన్నాయని చెప్పి ఆ పని చేస్తుంది. ఇదేమో ఇంకా మంచం ఎక్కేసి దాని ఇష్టం వచ్చినట్లు ఇలా వాక్ చేస్తూ ఉందన్నమాట. సో అలా మా ఇంట్లో అందరం అయితే మా పప్పీస్తో చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా అయితే టైం స్పెండ్ చేస్తున్నాము. ముఖ్యంగా మా జాను అయితే చాలా ఎంజాయ్ చేస్తుందండి. పప్పీస్ సేలు అంటే చాలు మా జానుకి అయితే ఇలా ఏడుపు వచ్చేస్తుంది అనమాట, ఇలా ఇచ్చేస్తున్నాము పప్పీస్ని అంటే.
ఇంకా మాకు కూడా అలాగే ఉందనుకోండి. సో ఇది మా puppies video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.